మహానుభావుల పేర్లు చెప్పుకున్నట్లుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది మహానుభావుల పేర్లు చెప్పుకుందాం. ఎంపీ గోరంట్ల మాధవ్, ఆయన వీడియో ఒక రేంజ్. తర్వాత చూస్తేనేమో వాళ్ళ ఎమ్మెల్యే సుధాకర్ బాబు, ఆయన వీడియో పనమ్మాయి షూట్ చేసింది, అది ఇంకా ఒక రేంజ్. ఆ తర్వాత చూస్తే శ్రీకాంత్ చూసాం, అరుణ, నీగుంట అరుణ, మరి వాళ్ళదొక రేంజు. మరి అంబటి రాంబాబు, ఆయన ఆడియోలు వీడియోలు గంట అరగంట అని చెప్పేసి ఈయన గతంలో లోకేష్ గారిని లొకేషన్ ఎక్కడ అడిగిన మహానుభావుడు ఆయన. అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ మహానుభావులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారా? ఇప్పుడు మరో మహానుభావుడు వెలుగులోకి వచ్చాడు. ఈయన మామూలుగా లేదు, ఈయన లీలలన్నీ కూడా. ఏం చేశాడు అంటే ఈయన నోట్ల కట్టలతోటి బాబిడియోల్ డ్యాన్స్ అంటే ఇలా తయారయ్యారేంటి వీళ్ళు? ఈ నోట్ల కట్టల వెనక కథ ఏంటి అంటే ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి వెంకటేశ్వర శర్మ ఏం చేశాడు? ఆ పదవిని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోచేశాడు, ప్రజల దగ్గర నుంచి మోసం చేసేసాడు, అమ్మాయిల్ని ఇబ్బంది గురి చేశాడు, వాళ్ళని ఎరాస్ చేశాడు. అలా వాళ్ళ వల్ల, అతని వల్ల ఇబ్బంది పడిన మహిళల్లో ఒక మహిళ ఈ రోజున కంప్లైంట్ చేయటం వల్ల ఇతను చేసిన గత నీచ చరిత్ర అంతా ఈ రోజున బయటపడింది.